Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా rythu bhandu కింద వారికి డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటివరకే మనకు ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల చేశామని, ఇక ఐదు ఎకరాల వారికి ఈ తేదీ వరకు కూడా మనకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు జమ అవుతాయని, ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు వేస్తామని అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరికైతే rythu bhandu ఐదు ఎకరాల వారికి డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి మనకి ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా వారి యొక్క ఖాతాల్లోకి rythu bhandu సాయం అందుతుందని వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ముప్పై వరకు అండి, ముప్పై తేదీ వరకు కూడా rythu bhandu సాయాన్ని అందిస్తున్నామని ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని rythu bhandu సాయం కింద ముప్పై వేల రూపాయలు కూడా తీసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీ యొక్క rythu bhandu కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీకు జమ అవుతుందండి ఐదు ఎకరాల వరకు. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇది రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.